మంచిగా ఉన్నావా? ఆరోగ్యం ఎట్లున్నది?
మంచిగా ఉంది.
సొమ్ము గిమ్ము వస్తున్నది, వస్తున్నదా ఇప్పుడు?
తక్కువైంది.
పాతులు ఉండగా అప్పుడు పాటలు పాడుతుంటివి కానీ ఏం పాటలు వస్తాయి నీకు?
ఒకటో తరగతి కరికలు ఉన్నాయి నోటికి.
ఒకటో తరగతి కానీ. జర పాడి చూపి ఒకటి రెండు.
అమ్మకు జై జై, నాయనకు జై జై, చదువులు నేర్పే భూమికి జై జై, కమ్మని భారత భూమికి జై జై.
ఇంకా?
బేష్ పొద్దున మనము లేవాలి, పండ్లను బాగా తోమాలి, గిలాసుడు పాలు తాగాలి, తానం మంచిగా చేయాలి, తలకు నూనె దువ్వాలి, ఉతికిన బట్టలు కట్టాలి, చలవ చలని పోవాలి, గురువుకు దండం పెట్టాలి, బడిలో చక్కగా చదవాలి, అమ్మ నాయన మెచ్చాలి, అందరి పైసలు పడాలి.
నయం, మంచిగా అదే, అదే. నువ్వు హనుమాన్ చాలీసా ఇట్లా చదువుతుంటివి అంట కదా నిజంగా?
నోటికి వస్తాయి కానీ.
చదువుతావా మళ్ళీ కొంచెం చదువుతావా?
తానం చేయంది.
తానం చేయంది చదవవా? తానం చేయలేవా మరి రోజు? ఆహా, అట్లనా? మరి వేరే చదువు మళ్ళా. తానం చేసేటి చదివేటి చదువు.
తానం చేయని చదువు. పాడు కదా, అలా పాడు.
ఇంకా ఒకటో తరగతులు ఉన్నాయి.
ఆ, ఒకటో తరగతిలో చదువు, ఎందుకంటే ఒకటో తరగతి మంచిగా. ఒక్కటికెళ్ళి అందరం మీదికి మెట్లు ఎక్కుతాం కదా, అట్లనే ఒకటో తరగతి చదువు. రెండో తరగతి రావా?
వస్తాయి.
రెండో తరగతిలో, ఐదో తరగతిలో?
ఇక అన్నీ.
ఎంత దాకా చదివినావు నువ్వు లక్ష్మణ్?
ఆరు.
ఆరో తరగతి చదివినా?
అప్పుడు ఇంగ్లీష్ చెప్పలే మాకు.
ఆహా, తెలుగు వస్తుంది పర్ఫెక్ట్ నీకు. ఆ, అట్లా. ఏ స్కూల్లో చదువుకున్నావు మళ్ళా?
ఆ? ఏం కొలుకురికి పోయినా.
కొలుకూరుకి నడుచుకుంటూ పోతుంటివా?
నడుచుకున్నా అంటే, సైకిల్ మీద ఊళ్ళున్నప్పుడు సదాశివం గుడికి వెళ్ళి పోయినా.
సైకిల్. అట్లా గుట్టకెళ్ళి పోతుంటివా?
అన్నపూర్ణమ్మ, రవి అక్క, సువర్ణమ్మ.
అందరు దోస్తులు.
వాళ్ళిద్దరు
క్లాస్మేట్స్. కానీ, కానీ ఒక పాట పాడే మరి, నీ ఇష్టం ఉన్న పాట.
ఏమి చేతురా లింగ ఏమనందు నా గురువు, ఏమి చేతురా లింగ ఏమనందు నా గురువు, ఏమి చేసిన మీదుమైని ఎవ్వరికి తెలియదావని, ఎవ్వరికి తెలియదావని. బావిలున్న ఉతకంబు తెచ్చి లింగ పూజింపుమంటిని, బావిలున్న కప్ప చెప్పలు ఎంగిలంటున్నావి గురువి, ఏమి చేతురా లింగ ఏమనందు నా గురు, ఏమి చేసిన మీదుమైని ఎవ్వరికి తెలియదావని. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుట్టితోనో పూజింపుమంటిని, కొమ్మ కొమ్మకు కోటి పూలంటున్నావి గురువు, ఏమి చేతురా లింగ
ఏమనందురా గురవి. ఇంకా పద్యాలే, పద్యాలు వస్తాయి.
అచ్చనాగుల పాలు తెచ్చి అభిషేకం చేద్దామంటే ఆవుకున్న లంగుతున్నావి గురువు, ఏమి చేతురా లింగ ఏమనందు నా గురువు, ఏమి చేసిన మీదుమై ఎవరికి తెలియదు.
ఇక పద్యాలు ఏమన్నా పద్యాలు.
నువ్వు హనుమాన్ చాలీసా పాడవా?
వస్తాయి.
పద్యాలు. జర ఏదైనా ఒక పద్యం పాడు.
ఏనుగు తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు లేదు. కొంటె చేతల వాడు కొట్టినా మానడు, తిట్టినా మానడు. విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలున్న చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
నయం లక్ష్మణ, నీకు ఇన్నిగానం యాప్తున్నాయి అంటే
మేడి పండు చూడు మేలమయ్యుండును.
ఇది మేడి పండు చెట్టు.
పొట్ట ఇప్పి చూడు పురుగులుండు. పిరికి వాని మదిని బింకమే లాగురా. విశ్వదాభిరామ వినురవేమ.
నయమే, మంచిగా నేర్చుకున్నావు.
ఏమి చెప్పుకుని 30 ఏండ్లనున్నావు. కుళ్ళబెట్టిన దనముల గోతులున్నారు. దాచి ఉంచితే ఎవరు తస్కరుండరు. పచ్చ పైకం ముమ్ముట్ట రాకుండా బావులారా, ముమ్ముట్ట రాకుండా బావులారా.
మంచిగా పాడినావు లక్ష్మణ. పాడినందుకు ధన్యవాదాలు. స్నానం చేసినప్పుడు
<laughs>